ఫ్రెండ్స్, డే 1లో ఫస్ట్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్ అయిన ఐతో, ఇప్పుడు డే 3లో సెకండ్ పర్సన్. ఈరోజు పర్ఫెక్ట్ Tenses చూద్దాం. ఓకే, బుక్స్ కదా, ఇక్కడ సబ్జెక్ట్ you కాబట్టి యూ పెట్టేసాము. అక్కడ have taught బదులు ఇక్కడ subject plus had been plus verb 1. Friends, ఈ సిరీస్ కేవలం అభ్యాసం కోసం మాత్రమే. టెన్స్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం, పూర్తి సబ్జెక్ట్ కోసం ఇంతకుముందు చెప్పినట్లుగా మన ఛానల్లోని ప్లేలిస్ట్లోని Tenses ఫోల్డర్ చూడండి. మీకు అనిపించవచ్చు కేవలం ఈ టేబుల్లో ఉన్నటువంటి వాక్యాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, దీంట్లో ఏముంది సబ్జెక్టు అని. మరలా మీకు చెప్తున్నాను, కేవలం మా స్టూడెంట్స్ చేత ఎలా మేము ప్రాక్టీస్ చేస్తున్నామో అదే మీకు ఇక్కడ చెప్తున్నాము. టెన్స్కు సంబంధించినటువంటి నాలెడ్జ్ మీకు కావాలంటే ఆల్రెడీ మనం చెప్పేసుకున్నాం కాబట్టి మరలా వాటి గురించి ఎక్కువగా చెప్పటం లేదు. మన ప్లేలిస్ట్లోని Tenses ఫోల్డర్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, డే 1లో ఫస్ట్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్ అయిన ఐతో, డే 2లో ఫస్ట్ పర్సన్ ప్లూరల్ సబ్జెక్ట్ అయిన వీతో వాక్య సాధన చేశాం. ఇప్పుడు డే 3లో సెకండ్ పర్సన్ యూతో వాక్య సాధన చేద్దాం. గమనించండి, సెకండ్ పర్సన్ you singular అయినా ప్లూరల్ అయినా ఒకే రూల్స్ అప్లికబుల్ అవుతాయి. ఓకే, ఈ మూడవ టేబుల్లో అభ్యాస వాక్యాలతో కలిపి 5 రకాల వెర్బ్స్తో వాక్య నిర్మాణం చేయాలి. సింపుల్ టెన్స్, కంటిన్యూస్ Tenses మీరు చేయండి. ఎందుకంటే డే 1, డే 2లో వాటి పట్ల మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది. ఈరోజు పర్ఫెక్ట్ Tenses చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీరు లైన్లోకి వచ్చారా? ఇప్పుడు ఈ మూడవ టేబుల్లో నేను 11వ వాక్యానికి చెందినటువంటి 12 రకాల వాక్య నిర్మాణాన్ని పూర్తి చేసి ఇచ్చాను. ఇక్కడ 12వ వాక్యం, 13, 14, 15 ఇవి ఎక్సర్సైజ్గా మీకు ఇచ్చినటువంటి అన్నమాట. ఈ 4 వాక్యాలకి మీరు 4 × 12 48 వాక్యాలు ఈ టేబుల్ ఆధారంగా చేసిన తర్వాత సబ్జెక్ట్ మీద కూడా అవగాహన పెంచుకోవాలి. అంతేగాని చిన్నపిల్లలు చూసి రాత రాసినట్టుగా రాయనేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎలా రాస్తారు పిల్లలు? ఇక్కడ మనం సింపుల్ Tenses, కంటిన్యూస్ Tenses గురించి పక్కన పెట్టి ఈరోజు పర్ఫెక్ట్ టెన్స్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాం కదా. ఇక్కడ పర్ఫెక్ట్లో ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఏముంది? You have taught English ఉంది. ఇప్పుడు మనకి అభ్యాస వాక్యం you buy books కదా, ఇక్కడ సబ్జెక్ట్ you కాబట్టి యూ పెట్టేసాము. అక్కడ have taught బదులు ఇక్కడ have bought పెడుతున్నాం, have bought. అలాగే అక్కడ ఆబ్జెక్ట్ ఇంగ్లీష్ బదులు ఇక్కడ ఆబ్జెక్ట్ బుక్స్ పెడుతున్నాం. ఇలా మనం ఆలోచిస్తూ మనం వాక్య నిర్మాణం చేయకూడదు. ఆలోచన ఎట్లా ఉండాలంటే సబ్జెక్ట్ మీద ఖచ్చితంగా అవగాహన ఉండాలి. అప్పుడు ఇంగ్లీష్ మీద పట్టు వస్తుంది అనమాట. సరే, మనం మామూలుగా అయితే ముందు ఇన్సర్ట్ చేద్దాం. You have taught English, you have bought books. అలాగే past perfect, you had taught English, you had bought books. Future perfect, you will have taught English, you will have bought books. Okay, ఇప్పుడు ఇక స్ట్రక్చర్స్ చూద్దాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ వచ్చేసి సబ్జెక్ట్ ప్లస్ have లేదా has plus verb 3 plus object. ఇక్కడ టీచ్కి మూడు రూపాయలు ఏంటి? టీచ్, టాట్, టాట్. ఎప్పుడైనా సరే మొండి గుర్తుపెట్టుకోండి, have plus verb 3 వచ్చేసి ప్రజెంట్ పర్ఫెక్ట్. ప్రజెంట్ పర్ఫెక్ట్లో హ్యావ్ కానీ హ్యాజ్ కానీ వస్తుంది. Have plus verb 3 అంటే హ్యాజ్ అనేది దానికి వెంటనే ఉంటుంది. Had plus verb 3 past perfect, will have plus verb 3 future perfect. ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ స్ట్రక్చర్ చూద్దాం. Subject plus had plus verb 3 plus object. మన టేబుల్ ప్రకారం past perfect, you had taught English, you had taught English. So మన అభ్యాస వాక్యం you had bought books, you had bought books. అలాగే ఫ్యూచర్ పర్ఫెక్ట్ స్ట్రక్చర్ చూద్దాం. Subject plus will have plus లేదా shall have plus verb 3 plus object. దీని ప్రకారం మన టేబుల్లోని వాక్యం you will have taught English, you will have taught English. మన అభ్యాస వాక్యం you will have bought books, you will have bought books. Friends, ఇప్పుడు పర్ఫెక్ట్ కంటిన్యూస్ Tenses చూద్దాం. ముందుగా ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ చూసినట్లయితే సబ్జెక్ట్ ప్లస్ have been లేదా has been plus verb 1 plus ing plus object. దీని ప్రకారం టేబుల్లోని వాక్యం చూడండి. You have been teaching English. ఇక్కడ have been వచ్చింది తప్ప హ్యాస్ బీన్ రాలేదు. ఎందుకని? హ్యాజ్ ఎప్పుడు వస్తుందంటే, హ్యాస్ బీన్ ఎప్పుడు వస్తుందంటే సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ అయితేనే. ఇక్కడ యు అనేది సెకండ్ పర్సన్ కాబట్టి ఇక్కడ మనకి have been వస్తుంది తప్ప హ్యాస్ బీన్ రాదు. ఓకే, ఇప్పుడు దీని ప్రకారం సాధన వాక్యం చూసినట్లయితే you have been buying books, you have been buying books. అలాగే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ మనం గమనించినట్లయితే subject plus had been plus verb 1 plus ing plus object. ఇక్కడ ఎప్పుడు కూడా హ్యాడ్ బీనే వస్తుంది. ఇంకా have been has been అనేటటువంటి సమస్య ఇక్కడ ఉత్పన్నం కాదు. పాస్ట్ పర్ఫెక్ట్ కాబట్టి హ్యాడ్ బీన్ వస్తుంది. సబ్జెక్ట్ వచ్చేసి యు, Plus had been, you had been, verb 1 teach, ing, teaching, plus object English, you had been teaching English. ఇప్పుడు సాధన వాక్యం, you had been buying books, you had been buying books. అలాగే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ని చూద్దాం. Subject plus will have been plus verb 1 plus ing plus object. Okay, దీని ప్రకారం టేబుల్ అని వాక్యం, you will have been teaching English. అలాగే సాధన వాక్యం, you will have been buying books.